వాసవాంబ జై వాసవాంబ. ఇక్కడ ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ సహకారంతో ప్రొద్దుటూరు నందు అంబటి రం- గంగయ్య తాయారమ్మ ప్రసూతి కేంద్రం నందు రెండు వేల పంతొమ్మిది నవంబర్ నుంచి హోమియో వైద్యశాల ఇక్కడ ఏర్పాటు చేయడమైనది.
ఉచిత వైద్యశాల.
ఉచిత హోమియో వైద్యశాల డాక్టర్ మనోహర్ రాజు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినారు. అప్పటి నుండి నిరాటంకముగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా, కరోనా సమయంలో కూడా సారు భయపడకుండా శ్రమ కోర్చి, అప్పటి నుంచి కూడా వైద్యం అనేది చాలా కోపం లేకుండా మంచిగా అందరినీ చూస్తూ, ఇక్కడ బీపీ చూడమనే చూస్తాడు.
కరోనా సమయంలో కూడా.
ఏ ఎవరైనా రిపోర్ట్ తీసుకొని వచ్చి ఈ రిపోర్ట్ చూస్తారనే కానీ ఓపికగా చూస్తూ ఎంతో విజయవంతంగా ఈ వైద్యశాల నడుపుతున్నారు. ఎంతోమంది, చాలామందికి కూడా ఎనభై ఐదు సంవత్సరాల ఒక పెద్ద ఆయన కూడా మోకాళ్ళ నొప్పులు లేకుండా కూడా బాగా తయారు చేయడమైనది. ఇట్లా ఎన్నో చాలా అద్భుతమైనటువంటి జబ్బులున్న వారిని కూడా నయం చేసి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దినటువంటి డాక్టర్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ ఆర్యవైశ్య సభ సహకారం ఇస్తూ ఎంతోమంది పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్నటువంటి ఆర్యవైశ్య సభ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అవోప వారు ఇక్కడ వైద్యశాలలో సేవ చేస్తున్నారు. ఆ సేవ చేస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించవాలని అమ్మవారిని కోరుకుంటూ, డాక్టర్ గారు కూడా ఇక్కడ చాలా ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇక్కడ నడిపితే అన్ని సంవత్సరాలు మీరు ఇక్కడే వైద్య సేవ చేస్తూ మంచి పేరు సంపాదించాలని, మీరు కూడా చాలా అభివృద్ధి చెంది ఎంతో అభివృద్ధికి రావాలని మేమంతా కోరుకుంటూ అమ్మవారిని కూడా ప్రార్థిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి అవోపాధ్యక్షుడు ఉపేంద్ర గారికి, డాక్టర్ గారికి, ఆర్యవైశ్య సభ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నేను ఏముంటా సార్? రెడ్డి నొక్కిన.
ఆర్యవైశ్య సభ వారి సహకారంతో ప్రొద్దుటూరు అంబటి గంగయ్య తాయారమ్మ ప్రసూతి కేంద్రం భవనం నందు డాక్టర్ మనోహర్ రాజు గారి ఆధ్వర్యంలో ఉచిత హోమియో వైద్యశాలను గత ఆరు సంవత్సరాలుగా దిగ్విజయంగా నడుపుతున్నారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ నుంచి నేటి వరకు కరోనా సమయంలో కూడా పూర్తిగా సహాయక సహకారాలు అందించిన డాక్టర్ మనోహర్ రాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఆర్యవైశ్య సభ వారికి ధన్యవాదాలు. తర్వాత ప్రసూతి కేంద్రం కమిటీ వారికి కూడా ధన్యవాదాలు. తర్వాత ఈ ఆరు సంవత్సరాల నుంచి అవోపా ప్రొద్దుటూరు వారు చాలామంది, దాదాపు పది పదిహేను మంది వయసుతో సంబంధం లేకుండా అరవై ఏళ్ళు దాటి డెబ్బై ఏళ్ళు దాటిన వారు కూడా చాలామంది వచ్చి ఇక్కడ సేవ చేసినందుకు వారందరికీ అవోపా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తుంటాను. డాక్టర్ మనోహర్ రాజు గారు ఇస్తున్నటువంటి మందుల వలన కిడ్నీలో ఉన్నటువంటి రాళ్లతో సహా కరిగిపోతున్నాయి. అలాగే సంతానం లేని వారికి కూడా ఇప్పటికీ దాదాపు ముగ్గురు నలుగురికి సంతానం కూడా కలగడం జరిగింది. అటువంటి చాలా మంచి మంచి మందులు ఇస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము.
షుగర్ వారికి పుండ్లు.
షుగర్ వారికి, మోకాళ్ళ నొప్పుల వారికి చాలా చాలా బాగా మందులు ఇస్తూ ఉన్నారు.
అంబటి గంగయ్య తాయారమ్మ ప్రసూతి కేంద్రం ఆర్యవైశ్య సభ మరియు అవోప సభ్యుల సహకారంతో నవంబర్ మూడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు గత ఆరు సంవత్సరాలుగా నడపబడుచున్నది. రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ జాయినింగ్ డాక్టర్ నేనే. అప్పటి నుంచి ఇంతవరకు కూడా దాదాపు ఆరు సంవత్సరాలుగా పేషెంట్లకి వైద్య సహాయం అందిస్తున్నాము. ప్రతిరోజు దాదాపు యాభై నుంచి అరవై మంది ఓపీ సేవలు పొందుతున్నారు. మొదట ఇరవై మందితో స్టార్ట్ అయ్యి ఈ పొద్దు యాభై అరవై మందికి వైద్య సేవలు అందిస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాము. ఇక్కడ మనకు పరిసర ప్రాంతాలే కాకుండా దూరపు ప్రాంతాల నుంచి కూడా నంద్యాల, కడప, కర్నూలు, ఈవెన్ హైదరాబాద్ నుంచి కూడా వచ్చి నెలకు ఒకసారి మందులు తీసుకొని పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చి తీసుకొని పోయే వాళ్ళకి ఇక్కడ ఎందుకు ఇంతమంది? ఒక ఉచిత సేవ హోమియో వైద్యం అంటేనే దాదాపు ఒక్కొక్క పేషెంట్కి ఇరవై నిమిషాలు టైం పడుతుంది. కానీ ఇక్కడ మనకున్న టూ అవర్స్ టైంలో అరవై మందిని కవర్ చేయగలుగుతున్నామంటే అది ఒక ఎక్స్పీరియన్స్ అయినా ఉండొచ్చు, లేకుంటే ఏమైనా హోమియో వైద్య విధానంలో పాటించే కొన్ని మెలకువలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బేస్ చేసుకొని తక్కువ టైంలో ఎక్కువ మందికి వైద్యం అందించేది ఒక ప్రత్యేకత లాగా ఉంటుంది. అది ఏంటంటే ఎక్కువగా నేను ఫాలో అయ్యే వైద్య విధానం ప్రిడిక్టివ్ హోమియో వైద్య విధానం. ఈ వైద్య విధానం ద్వారా
Raised twenty-three rupees in three hours thirty minutes with four point seven kilometers.
చాలా మొండి సమస్యలు, అంటే దీర్ఘకాలికంగా తగ్గని మొండి సమస్యలు కూడా నూటికి మినిమం తొంభై పర్సెంట్ సక్సెస్ శాతంతో వైద్యం చేయవచ్చు. ఇక్కడ అవోపా హాస్పిటల్ ఇంత డెవలప్ అయ్యేదానికి కారణము ప్రిడిక్టివ్ హోమియో వైద్య విధానం ద్వారా అందించబడే ట్రీట్మెంట్. దీనికి తోడుగా అవోపా సభ్యుల సహకారం. ఇంత సక్సెస్ రానికి కారణం ఏంటంటే అవోపా సభ్యులు దాదాపు నెలకు ఒక ఇరవై మంది ప్రతి వారానికి నలుగురు ఐదు చొప్పున డ్యూటీలు వంతుల వారీగా వేసుకొని ఏ డ్రగ్ రాస్తే ఆ డ్రగ్ వరకే వారి సొంత నిర్ణయం ప్రకారం కాకుండా ప్రతి విషయము, ప్రతి డ్రగ్ ఏదైనా అనుమానం వచ్చినా కూడా డాక్టర్ని సంప్రదించి మందులు వాడే విధానము, ఎక్స్ప్లెయిన్ చేసే విధానమే సగం సక్సెస్కి కారణం. ఫస్ట్ పేషెంట్కి ఏ డౌట్ లేకుండా మందులు వాడేది, వాళ్ళు ఎలా కౌన్సిలింగ్ ఇవ్వాలనో ఆ కౌన్సిలింగ్ మినిమం ప్రతి పేషెంట్కి ఒక ఐదు నిమిషాలు కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నారు. మందులు వాడే విధానంలో దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వీటన్నిటి మీద వారి యొక్క సహకారం మర్చిపోలేనిది. ఇంకా భవిష్యత్తులో ఎవరైనా ఆర్యవైశ్య సభ్యులు, అవోపా సభ్యులు కానీ ఎవరైనా సరే ఆర్యవైశ్యులో ఉత్సాహం, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చేయొచ్చు. తర్వాత మందులకు కానీ ఏదన్నా కొన్ని కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఇట్లాంటి వాటికి B P machine, computer, X-ray monitor ఇట్లాంటి చాలా వాటికి చాలామంది డోనార్స్ ముందుకొచ్చి హెల్ప్ చేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి, తర్వాత అవోపా ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చెప్తాను.
Gudur Rammohan sir. Sir Gudur Ram Manohar sir చెప్పండి సార్.
ప్రెసిడెంట్ డాక్టర్ గూడూరు రాము గారు, ఆర్యవైశ్య సభ బుశెట్టి రామ్మోహన్ గారికి, ముఖ్యంగా నా బుశెట్టి రామ్మోహన్ గారికి నాకు ఇక్కడ ప్లేస్మెంట్ ఇచ్చిన దానికి ధన్యవాదాలు. అమ్మవారి సేవలో ప్లేస్మెంట్ దొరకడం ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.
Gudur Ram Manohar sir.
చేసేసి మళ్ళీ పెట్టేసి
ప్రెసిడెంట్.
హోమి
సరే సార్, ఎడిట్ చేస్తాను, చెప్పండి సార్.
హోమియో ఆసుపత్రి ప్రెసిడెంట్ శ్రీ గూడూరు రామ్ మనోహర్ గారికి మరియు ఆర్యవైశ్య సభ శ్రీ బుశెట్టి రామ్మోహన్ గారికి ఇక్కడ నాకు ప్లేస్మెంట్లో ఇచ్చినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను.
Five double six nine three nine three.